హాయ్ అండి, పన్నీరు జీడిపప్పు కర్రీ చేశానండి. ధాబా స్టైలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీడియం సైజు టమాటా తీసుకుని 10 జీడిపప్పులు తీసుకుని 3 ఉల్లిపాయలును 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు 2 వేసుకుని రుచి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మగ్గించుకోవాలండి. తర్వాత ఏంటంటే ఇందులోకి 2 స్పూన్ల కారం, తర్వాత 2 స్పూన్ల గరం మసాలా, 1 స్పూనున్నర అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకున్న తర్వాత ఇందాక మనం టమాటాను జీడిపప్పులు మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు నేను జీడిపప్పు అయితే నానబెట్టుకున్నానండి 10 నిమిషాలు. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఏపడం కంటే ఇలానే బాగుంటుందండి టేస్ట్. ఇవి కూడా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక గ్లాసు వాటర్ పోసుకున్న తర్వాత హైలో ఒక 5 నిమిషాలు, సిమ్లో ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇది మామూలుగా రోటీల్లోకే కాకుండా పూరీల్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.